ఆ లేఖలో ఇలా ఉంది: సుగుణకు నిజమైన తండ్రైన శ్రీ పుష్పానంద గారు గతంలో జరిగిన వ్యవహారాలను సరిచేయాలనే కోరికను వ్యక్తపరుస్తున్నారు. ఆ కోరికకు గుర్తుగా సుగుణ పేరు మీద 2 ఎకరాల వ్యవసాయ భూమిని ఇవ్వాలని నిర్ణయించారు. ఆ భూమి అధికారికంగా సుగుణకు ఆమె 27 ఏళ్ల వయస్సు చేరుకున్న తరువాత చెందుతుంది. అలాగే ఆమెను ఒక్కసారి కలవాలని కూడా అభ్యర్థించారు. ఈ పరిణామం మీ గార్డియన్ హక్కులపై ఎలాంటి చట్టపరమైన ప్రభావం చూపదు. కానీ ఈ ప్రతిపాదన స్వభావాన్ని దృష్టిలో ఉంచుకుని సుగుణ యొక్క మేలు కోసం మిమ్మల్ని ఈ విషయం గురించి తెలియజేస్తున్నాం. కొద్ది రోజుల తర్వాత బుజ్జమ్మ మంచి మనసున్న వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆయన సుగుణను తన కూతురిలా స్వీకరించాడు. కాని బుజ్జమ్మ మాత్రం సుగుణ కోసం వచ్చిన భూమి విషయం గురించి ఎవరికీ చెప్పలేదు. అది తన గుండెల్లో దాచుకుంది, సమయం వచ్చినప్పుడు చెప్పాలనే నిర్ణయంతో. ప్రతిరోజూ ఆనంద పొలంలో కష్టపడి పనిచేస్తుండగా బుజ్జమ్మ తన చేతుల మీదుగా ఆహారం తీసుకెళ్లేది. తర్వాత బుజ్జమ్మ మరియు ఆనంద్ కలిసి సుగుణను ఒక ప్రభుత్వ పాఠశాలలో చేర్పించారు. ఆ మధురమైన క్షణాలు వాళ్ళ జీవితాన్ని ఆప్యాయతతో నింపాయి.